సభా నిర్వాహకులు ఈ సభా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రోలుగుంట రావికమతం గ్రామాల నుంచి, రోలుగుంట రావికమతం మండలాల నుంచి పెద్ద ఎత్తున నా అక్క చెల్లెమ్మలందరినీ కూడా ఇక్కడ తరలించి దీనికి ప్రధానమైన బాధ్యత తీసుకున్నటువంటి వివోఎస్ మాత్రం చాలా చక్కగా ఒకసారి అభినందన చెప్పాలి వాళ్ళందరికీ. ఇక్కడ మా నాయకులు కానీ మేము కానీ కాదు, మీరందరూ వచ్చారన్నా మీరు ఇక్కడికి అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఈరోజు పార్టిసిపేట్ చేశానంటే ఎన్ని అనుకున్నా మంచి ఒక అమ్మవారి మాదిరిగా చక్కని చీరలు కట్టుకొని ఆ వివోస్ అందరూ కూడా ఇక్కడ రప్పించినందుకు వివోస్కు, అలాగే దీని వెనకాల నుండి నడిపించినటువంటి ఏపీఎం తిలక్ గారు కానీ, అదే రీతిలో తిలక్తో పాటు మన సాధన గారు, రోలుగుంట ఏపీఎం గారు సాధన గారు, అదే రీతిలో వీళ్ళే కాకుండా వెనకాతలో ఉన్నటువంటి సీసీస్ కూడా చాలా చాలా బాధ్యత తీసుకున్నారు. వీళ్ళందరినీ కూడా ఇక్కడికి రప్పించి ఒప్పించి ఒక రకంగా మెప్పించినటువంటి వీవోస్తో వచ్చినటువంటి డ్వాక్రా చెల్లెమ్మలందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రావికమతం ఎంపీపీ గారు కానీ శ్రీను, రోలుగుంట ఎంపీపీ శ్రీను, రావికమతం ఎంపీపీ రాజు, అలాగే రావికమతం జెడ్పీటీసీ ఇక్కడ మన ఆదిమూర్తి బావ, అలాగే అక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ పోతల శ్రీనివాసు, పెద్దల మహాలక్ష్మి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అక్కడ కానీ ఇక్కడ కానీ వైస్ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే డీసీఎంఎస్ చైర్మన్ డైరెక్టర్ అయినటువంటి మన దేవ, స్థానిక సర్పంచ్ అయినటువంటి లోవరాజు, స్థానికంగా ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పెద్దలు, అత్యంత నా సన్నిహితులైనటువంటి మా గోవిందు, నా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, పిన్నలారా, చిన్నలారా, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులారా, ఈ కార్యక్రమానికి ఆసరా ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ బంధుగణమైనటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా నమస్సుమాంజలి, నా మనస్సుమాంజలి. పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రమణ నిలబడిపోయి వెలుగొచ్చి ఇక్కడ కూర్చో. ఈ ఆసరా సంబరాలు చేసుకుంటున్నామంటే దీని వెనక ఉండేది మనందరి అభిమాన పాత్రుడు, మనసున్న మహారాజు, మనసున్న మహారాజుతో పాటు ఈ రాష్ట్రానికి రారాజు, రేపు కాబోయే మహారాజు వైఎస్ ఎవరు? వైఎస్ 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 వైఎస్. ఎన్నికల్లో 2019 ఎన్నికల ముందర ఈ డ్వాక్రా చెల్లెమ్మలందరికీ కూడా ఎంత అప్పు ఉందో, ఎన్నికల వరకు ఎంత మీకు అప్పు ఉందో, అప్పు అంతటినీ కూడా మీరు రూపాయి కట్టకున్నా ఆ అప్పు అంతటినీ కూడా నేనే అధికారంలోకి వస్తే అప్పు అంతటిని కూడా 4 విడతలుగా ఇస్తానన్నాడు ఆ రోజు. కానీ ఆ అప్పు ఎవరు హయాంలో చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పు తెచ్చుకోలేదు మీరు. ఎవరి హయాంలో అప్పు తెచ్చుకున్నారు? చంద్రబాబు నాయుడు హయాంలో అప్పు తెచ్చుకున్నారు. అంటే చంద్రబాబు నాయుడు హయాంలో తెచ్చుకున్నటువంటి అప్పులు ఇప్పించినటువంటి గొప్పలేమో ఆయనకి, అప్పులు తీర్చడానికి ఉండే తిప్పలేమో జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం మనం చేస్తున్నాను. ఇది అవునా కాదా? ఇది అవునా కాదా? నేను చెప్పింది అబద్ధం అయితే అన్నయ్య నువ్వు అబద్ధం చెప్తున్నాను. మీరు ఎవరైనా ఈ రోజు వేలాది మంది సుమారు ఇంకా తొండోపు తండాలుగా అక్క చెల్లెమ్మలందరూ వస్తున్నారు వివిధ గ్రామాల నుంచి. రోలుగుంట నుంచి పెద్ద ఎత్తున సుమారు 1250 మంది గ్రూపులు ఉన్నాయి. ఈ రోజు 1880 గ్రూపులేమో ఇక్కడేమో రావికొత్తలో ఉన్నాయి. అంటే 18,800 మంది రావికొత్తలో ఎస్హెచ్జి గ్రూపులు ఉన్నారు. 1250 గ్రూపులు అక్కడ ఉంటే 12,500 మంది ఎస్హెచ్జి గ్రూపులో సభ్యులు డ్వాక్రా చెల్లెమ్మలందరూ కూడా రోలుగుంటలో ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి సుమారు 10,000 మంది ఈ రోజు కొత్తకోటకు వచ్చి కొత్తకోటలో ఈ రోజు నా మాట విందామని మీరందరూ కూడా పరుగు పరుగున ఈ రోజు రావడం జరిగింది. మీకేమీ మేము ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేదు, మీకేమో మీకు ఆటోలు మేము పెట్టలేదు. మీ సొంతంగానే అన్నయ్యకి నీరాజనాలు పడదాం. జగన్మోహన్ రెడ్డి గారికి 4 విడతలుగా మనకున్నటువంటి తిప్పలన్నీ కూడా ఆయన పడి మన అప్పులన్నీ తీర్చుకున్నాడు, తీర్చాడు. కాబట్టి అప్పులు తీర్చినటువంటి మహానుభావుడికి ఓసారి మన నవ్వో ఆయన మీద లవ్వో ఓసారి చూపిద్దామనే ఈ రోజు కొత్తకోట గ్రామానికి మీరు అందరూ కూడా వచ్చారు. ఇది నిజమా కాదా? ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది రాజకీయ నాయకులు ఉంటారు, మోసగాళ్ళు ఉంటారు, మొనగాళ్ళు ఉంటారు. ఈరోజు చెప్తున్నాం, ఒకే ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించాలి మీరు. ఎప్పుడైనా తెలుగుదేశం పాలనలో తెలుగుదేశాన్ని ఆ జెండా నమ్ముకున్నటువంటి ఎవడైనా సరే, ఆడు దొంగోడైనా దుర్మార్గుడైనా జేబీలు కొట్టువాడైనా సరే, తెలుగుదేశం హయాంలో తెలుగుదేశం కార్యకర్తలు బాగుపడ్డారు, మిగిలినటువంటి వాళ్ళు ఎవరు బాగుపడలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరు బాగుపడ్డారంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో తెలుగుదేశం వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళు కాదు, బీజేపీలు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కాదు, నాయకుల కన్నా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగుపడ్డారు. ఇది నిజమా కాదా? ఎందుకంటే మోసగాడికి మొనగాడికి ఒక తేడా ఉంది. 2014లో ఎన్నికల ముందు వచ్చేటప్పుడు ఇగో చెల్లెమ్మలో మీరు ఏమి అప్పు తీర్చకండి, డ్వాక్రా గ్రూపులకి డబ్బు ఎంత అయితే అప్పు ఉందో అప్పు అంతని కూడా ఈ 2014లో నేను అధికారంలోకి వస్తే నేనే తీసుకొచ్చేస్తానని చెప్పి అక్కడ చంద్రబాబు అన్నాడు, ఇక్కడ నిలబడినటువంటి రాజు కూడా అన్నాడు ఆ రోజు.
అప్పు తీర్చడే కాదు, మీరు బ్యాంకులో కుదవ పెట్టినటువంటి ఎంత బంగారం ఉందో బంగారం కూడా మీరు అప్పు తీర్చుకున్నారా? నేనే తీసుకొస్తే అప్పు తీర్చుకొస్తే మీకు అన్నదమ్ముడికి తెచ్చిచ్చేస్తాను అన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ నిలబడినటువంటి ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి రాజు అన్నాడు, అక్కడ ఆ బాబు అన్నాడు. అధికారంలోకి వచ్చాక డ్వాక్రా చెల్లెమ్మల అప్పుల మాట ఏంటి అంటే, ఏదో ఎన్నికలప్పుడు ఈ నానా మాటలంటాం, ఎన్నికలప్పుడు ఏ చెప్తాం, నేనెక్కడ తీరుస్తాం, మేమెక్కడ తెస్తాం, అప్పు తెచ్చుకున్నాను తీర్చుకుంటారని ఆ రోజు అన్నాడు. అనేసి అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు డ్వాక్రా చెల్లెమ్మలందరికీ మాఫీ అని చెప్పి మాఫీ చేశాడా? మాఫీ చేశాడా? మీకేంటి పెట్టాడు? ఏటి పెట్టాడు? టోపీ పెట్టాడు. ఇది నిజమా కాదా? బ్యాంకులో కుదవ పెట్టినటువంటి బంగారం మీకేమైనా ఇక్కడ ఉన్నటువంటి రాజు ఆ రోజు నిలబడినటువంటి రాజు ఏమైనా తెచ్చిచ్చాడా? ఒక్క బేడెత్తు బంగారం అని ఇడిపించాడా? ఒక్క బేడెత్తు, ఒక అనాయత్తు, ఒక అర్ధనాయత్తు ఇప్పించాడా? నిజం చెప్పండి. లేదు ఇప్పించాడా లేదా? ఎక్కడ ఇప్పించకపోతే మీరు చెప్పాలి ఎలాగని. నిజంగా ఆహా, అయితే చేతులు ఎత్తలేని వాళ్ళందరూ కూడా ఇప్పించాడు అనమాట. అగా అక్కడ చేతులు ఎత్తలేని వాళ్ళు కూడా ఆలకించేవాడు చంద్రబాబు నాయుడు ఇప్పించాడేమో. ఇప్పించకపోతే ఎలా చెప్పాలా? లేదా అది అంటే బ్యాంకులో కుదవబెట్టినటువంటి బంగారాన్ని తెచ్చివ్వలేదు కాదు కదా, మీరు తీసుకున్నటువంటి అప్పు 13,982 కోట్లు ఉంటే అప్పు ఈ రోజే మా నెత్తి మీద పడి 25,532 కోట్లు రాష్ట్రం మీద డ్వాక్రా చెల్లెమ్మలందరూ కూడా వడ్డీతో సహా ఇంత అప్పు మీ నెత్తి మీద పడ్డది. అప్పుడు 2019లో హాయిగా మీకు అప్పు ఇప్పిస్తానని చెప్పి, అప్పు తీర్చేస్తానని చెప్పి హ్యాపీగా ఏంటంటే 5 ఏళ్ళు పదవిలో కూర్చున్నారు. మనందరికీ కూడా బీపీ తెచ్చారు, డ్వాక్రా చెల్లెమ్మలకు టోపీ పెట్టారు. ఈ రోజు మీ అందరికీ కూడా చెప్తున్నాను, అలాంటిది మీకు అలాంటి ఇబ్బంది వద్దమ్మా అని చెప్పి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు దాని ముందర పాదయాత్ర చేసి 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడ ఎంతో మంది చెల్లెమ్మలు కూడా ఆ రోజు చోడవరం మీటింగ్కి ప్రజా సంకల్ప పాదయాత్రలో ఎంతో మంది మీరు అందరూ కూడా వచ్చారు. బాబు మా అప్పు సంగతి ఏంటని అడిగారు. మీకేం భయం లేదు, నేను అధికారంలోకి వస్తే నవరత్నాలను పెట్టాను, వైయస్సార్ ఆసరా అనే కార్యక్రమం నామకరణం చేసాం, ఆసరా ద్వారా మీకు అండగా ఉంటానన్నాడు. ఆసరా అంటే ఏంటి? ఒక మనిషికి తోడుగా ఉండడం, మీకు అన్నదమ్ముడిగా ఉండడం, మీకు ఏదైనా మీ అప్పులన్నీ ఉంటే నేను చూసుకుంటానులే, నీకు ఆసరాగా ఉంటానులే అని అనడం. అందులో అనడంలో భాగంగా మీరు అప్పు తీర్చుకున్న 2019 వరకు ఏప్రిల్ వరకు ఎంతైతే మీకు అప్పు ఉందో అప్పు అంతటినీ కూడా మీకు 4 విడతల్లో తీర్చేస్తానని చెప్పాడు. ఎంత అది?
25,552 కోట్లు అప్పు తీరుస్తానని మాటిచ్చినటువంటి మగాడు, మాటిచ్చినటువంటి మొనగాడు, ఆ మాట నిలబెట్టుకున్నటువంటి అసలు సిసలైనటువంటి మొనగాడు వైఎస్ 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 జగన్మోహన్ రెడ్డి గారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. అందుకనే మా అప్పు తీర్చేస్తాను, డ్వాక్రా చెల్లెమ్మలు అందరూ కూడా మాఫీ చేసేస్తానన్న వాడిని మోసగాడు అంటారు, మాఫీ చేస్తానని చేతనైన వాడిని మోసగాడు అంటారు, తీర్చినవాడిని మొనగాడు అంటారు. మరి ఈ రోజు మోసగాడు ఎవరు? మోసగాడు ఎవరు? మోసగాడు ఎవరు? మోసగాడు చంద్రబాబు. మీరు చెప్పిన మాట. మొనగాడు ఎవరు? మొనగాడు జగన్ బాబు. మోసగాడేమో చంద్రబాబు, మొనగాడేమో మొనగాడు. ఇది మన అనుభవం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు అందరూ అంటున్నారు. ఇది మనం చెప్పడం కాదు, దేశం మొత్తం మీద ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో, 28 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా ఎందుకు ఇంత డ్వాక్రా చెల్లెమ్మలందరూ ఇంత అండగా ఉన్నారు, ఎందుకు ఆయనకి ఇంత పెద్ద ఎత్తున నీరాజనాలు పడుతున్నారు అని చెప్పారు. ఇలా 25,532 కోట్లు తీరిస్తే ఒక్క చోడవరం నియోజకవర్గానికి ఈ 4 విడతలు కూడా 168 కోట్లు తెచ్చినటువంటి, 168 కోట్లు తెచ్చినటువంటి ఏకైక నియోజకవర్గం మన చోడవరం నియోజకవర్గం. మీ అందరి ఆశీస్సులతో నేను తెచ్చానని మాత్రం మీ అందరూ కూడా మనం చేస్తున్నా. 168 కోట్లు, 168 కోట్లలో ఈరోజు రావికమతం బుచ్చిపై రావికమతం రోలుగుంట చూస్తే, రావికమతం రోలుగుంట కలిపి కానీ చూసుకున్నట్లయితే మీకు 4 విడతలు కూడా మీకు 57,048 కోట్లు, 57,48,000 రూపాయలతో సొమ్ము అంతా కూడా మీకు మాఫీ చేశారు. మీకు 57 కోట్లు. బుచ్చయ్యపేట చోడవరం చూస్తే 117 కోట్లు, రెండు కలిపి 165 కోట్ల 28 లక్షలు. ఇది ఒక్క చోడవరం నియోజకవర్గానికే 165 కోట్లు వస్తే మనకి అనకాపల్లి జిల్లాకి 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాలు కలిపి 1000 కోట్లు మాఫీ అయ్యింది. మన అనకాపల్లి జిల్లాకి 1000 కోట్లు మాఫీ అయితే ఈ 26 జిల్లాలు కూడా లెక్కేసుకుంటే, కొత్తగా ఏర్పడినటువంటి 26 జిల్లాలు లెక్కేసుకుంటే మొత్తం టోటల్గా 25,000 కోట్లు మాఫీ అయింది. మరి దాన్ని బట్టి ఎంత డబ్బు, ఎన్ని కరోనా వల్ల ఎన్నో కష్టాలు పడ్డాం, 2 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం. ఎంత ఇబ్బంది పడినా సరే 25,000 కోట్లు మాఫీ మాటిచ్చాడు. మాట ప్రకారం మాటను నిలబెట్టుకున్న మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ చల్లని దీవెనలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఇది ఒకటే కాదు, ఎప్పుడు కూడా ఆయన మహిళా పక్షపాతి. ఎన్నో మంది ఎంతో మంది ఈరోజు ఇక్కడికి వస్తున్నారు. మహిళా పక్షపాతి అని ఎందుకన్నానంటే అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టాడు. ఆ రోజు ఒక మాట చెప్పాడు, అమ్మఒడి చదువులు బడి, నా అక్క చెల్లెమ్మలకు లేదు తడి, వాళ్ళు గుండెల్లో కట్టుకోవాలి గుడి, అందుకే ప్రవేశపెట్టాను అమ్మ ఒడి అని చెప్పి ఈ రోజు అందరూ కూడా 15,000 రూపాయలు ఇచ్చాడు మహానుభావుడు. 15,000 రూపాయలు మన పిల్లలేమో మనం చదివించుకోవడం ఏంటి, వాళ్ళకి ఆ పిల్లలకి మేనమామగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమో 15,000 రూపాయల సంవత్సరానికి ఇవ్వడం ఏంటి. అది ఒక సంవత్సరం కాదు, 4 విడతలు లెక్కేసుకుంటే, 4 సంవత్సరాలు లెక్కేసుకుంటే ఒక్కో చెల్లెమ్మకి, ఆ పిల్లల కన్నా చెల్లెమ్మకి సుమారు యావరేజ్ చూసుకుంటే 50,000 నుంచి 60,000 వరకు కూడా ఈరోజు డబ్బులు అందే. అది కూడా ఎవరికి ఇచ్చారంటే మహిళలకే ఇచ్చాడు, ఇంకొకరికి ఇవ్వలేదు, ఆ తండ్రికి ఇవ్వలేదు, ఆ చెల్లెమ్మలకే ఇచ్చాడు. అంతేకాదు ఈరోజు వైయస్సార్ చేయూత, వైయస్సార్ చేయూత అని చెప్పి 45 సంవత్సరాలు దాటేటువంటి అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో అందులో ఈ రావికమతం మండలం, రోలుగుంట మండలంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు ఇంకా పెద్ద ఎత్తున మిగిలినటువంటి తోడారం మండలంతో పోల్చుకుంటే వైయస్సార్ చేయూత ఎక్కువగా వచ్చినటువంటి ఏకైక మండలం రావికమతం మండలం వచ్చిందని మాత్రం మనం చేస్తున్నా. ఆ చేయూత ద్వారా, వైయస్సార్ చేయూత ద్వారా 45 సంవత్సరాలు దాటినటువంటి డ్వాక్రా చెల్లెమ్మలు ఎవరుంటే 60 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 18,750 రూపాయలు మీకు ఇప్పటికే 3 సార్లు ఇచ్చారు. మరొక వారం రోజుల్లోనే 45 సంవత్సరాలు దాటినటువంటి చెల్లెమ్మలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో మీరందరూ రండి, ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ పెట్టుకొని ఆ రోజు కూడా మీ అందరూ కూడా అమౌంట్ ని మీ చిక్కాల్లో డెఫినెట్ గా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కుక్క కార్యక్రమం చేస్తున్నారని మాత్రం మనం చేస్తున్నా. ఎందుకంటే ఇదంతా మీ ముఖాల్లో నవ్వు చూడాలని, మీ ముఖ కవలికల్లో నవ్వు చూడాలని, ఆ నవ్వే భవిష్యత్తుకి జగన్మోహన్ రెడ్డిపై లవ్వుగా మారాలని, లవ్వుగా మారి మీ చల్లని సిగలో బ్రహ్మాండమైనటువంటి మీ ఆనందపు పువ్వులు మీ సిగలో ముడవాలని ఉద్దేశంతో ఇన్ని కోట్లాది రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి మనసున్న మహారాజు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఒక్క కార్యక్రమమే కాదు, వైయస్సార్ చేయూత కాదు, సున్నా వడ్డీ ద్వారా మీరు ఈ మధ్యకాలంలో లోన్ తెచ్చుకొని మీరు కడితే మీ తరపు నుంచి ఆ బ్యాంకులకి జగన్మోహన్ రెడ్డి గారే వడ్డీ కట్టే కార్యక్రమం ఉందని మీరు కడుతున్నారని చెప్పి సున్నా వడ్డీ ద్వారా కూడా మీకు కోట్లాది రూపాయలు మహిళా లోకానికి పెద్దపీట వేసినటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. అందుకనే చెప్తున్నాను, ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే మగవాళ్ళని నమ్మే కన్నా ఆడవాళ్ళని నమ్ముకుంటే, ఆడవాళ్ళు మాటిస్తే ఆడవాళ్ళని మాట నిలబెట్టుకుంటారు. మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళని ఎప్పుడూ వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి. తొలి ప్రాధాన్యతగా మహిళకే ఇవ్వాలని చెప్పి మహిళా పక్షపాతిగా చరిత్రకెక్కినటువంటి మహానుభావుడు ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని మాత్రం మనం చేస్తున్నా. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే సుమారు ఇక్కడ ఈ రెండు కార్యక్రమాలు ఈ రెండు మండలాల్లో చూసుకుంటే సుమారు 40,000 మంది ఇక్కడ మహిళలు ఉన్నారు. అలాగే అక్కడ ఉన్నటువంటి రెండు మండలాల్లో అక్కడ చూసుకుంటే బుచ్చయ్యపేట, చోడవరం చూసుకుంటే సుమారు 65,000 మంది మహిళలు అక్కడ డ్వాక్రా చెల్లెమ్మలు ఉన్నారు. రెండు చూసుకుంటే 1,00,000 పైబడి డ్వాక్రా సభ్యులు ఉన్నారు. మీ అందరూ కూడా ఒకటే మాట చెప్తున్నాను, ఏసీ గారు కూడా చెప్పాను, మీ అందరూ కూడా దయచేసి ఎన్ని గ్రూపులు ఉన్నాయో, ఇక్కడ 1880 గ్రూపులు ఉన్నాయి రావికమతంలో. 1880 గ్రూపు ప్రెసిడెంట్లతో ఒకసారి ప్రత్యేకమైన మీటింగ్ పెట్టబోతున్నాం. అలాగే 1250 గ్రూపులు రోలుగుంటలో ఉన్నారు. ఆ ప్రెసిడెంట్ అమ్మలు, డ్వాక్రా ప్రెసిడెంట్ అమ్మలతో పెడుతున్నాం. ఆ రోజు సీసీలు, ఆ రోజు వివోస్, వివోఎస్ తో పాటు ఆ రోజు ఏపీఎంలు, అదే రోజునే ఏసీ గారితో ప్రత్యేకమైన ఈ రెండు మండలాలు కలిపి ఓ రోజు మంచిగా మీటింగ్ పెట్టి ఈ రోజు మనం ఈ 4 సంవత్సరాలు కూడా ఎన్నెన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసాం, ఎన్నెన్ని మహిళలకి ఎంతెంత ప్రాధాన్యత ఇచ్చాం. ప్రత్యేకంగా మేము మండల సమైక్య మీటింగ్లు ఎలాగ మండలాల్లో మీరు పెడుతుంటారు, ఆ టైంలో మండలాల వారిగా పెట్టి ప్రతి విషయాన్ని కూడా మీకు వెలబుచ్చే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఈ 4 సంవత్సరాలు మీరు అవునన్నా కాదన్నా ఒకసారి గమనించుకోవాలి. ప్రతిరోజు తెల్లవారు 6 గంటలు లేచి మా చెల్లెమ్మల తాలూకు కుటుంబాలు ఎలా ఉన్నాయి, మా అక్క చెల్లెమ్మల తాలూకు పరిస్థితులు ఎలా ఉన్నాయి, లేదంటే ఒక ఊర్లో ఉన్నటువంటి స్థితిగతులు ఎలా ఉన్నాయని ఏదో ఊరు తెల్లవారు 6 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు 9 నెలలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని మా ఎమ్మెల్యేస్ ఎవరినైనా సరే గడప గడపకి వెళ్ళండి, అక్కడ స్థితిగతులు తెలుసుకోండి, గ్రామాల్లో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ అవగాహన చేసుకుని ముందుకు వెళ్ళండి అని ప్రతి సచివాలయానికి 20 లక్షలు ఇచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసాం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి జలజీవన్ మిషన్ వస్తే 158 కోట్లు, 158 కోట్లు ఇంటింటికి కొలా ఇచ్చి 3 సంవత్సరాల క్రితమే శాంక్షన్ చేసినటువంటి అన్ని నియోజకవర్గాల కన్నా అత్యధిక నిధులు వచ్చినటువంటి నియోజకవర్గం ఏదుందంటే ఒక చోడవరం నియోజకవర్గమే. 158 కోట్లు. ఇదే కొత్తకోట గ్రామానికి 7.5 కోట్లతో ఇంటింటి కొలా ఏర్పాటు చేసాం. ఈ రోజు ఇక్కడ మనం కూర్చున్నటువంటి గ్రౌండ్ లెవెల్ చేయాలని మా యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి కళ్యాణాలు ఆ రోజు నా నోటీస్ తీసుకొచ్చినప్పుడు 7 లక్షల రూపాయలు, 7 లక్షల రూపాయలు నిన్ననే జిల్లా పరిషత్ మీద శాంక్షన్ చేసి గ్రౌండ్ లెవెలింగ్ కి ఇవ్వడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఏదైనా సరే వెల్ఫేర్ స్కీమ్ ద్వారా, సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఒక డ్వాక్రా చెల్లెమ్మలకి అమ్మఒడి కానీ చేయూత కానీ ఆ డీబీటీ ద్వారా ఈ కార్యక్రమాలు చేసినా ఇన్ని కోట్లాది రూపాయలు, 3,000 కోట్ల రూపాయలు చోడవరం నియోజకవర్గానికి డెవలప్మెంట్ వెల్ఫేర్ కి తెచ్చినా ఒక్క రూపాయి లంచం తీసుకోలేదు, ఒక్క రూపాయి ఎవరికి కూడా తాంబూలాలు ఇవ్వలేదు. ఇచ్చినట్టయితే మీరు దయచేసి ఎవరైనా చెయ్యొద్దండి. ఎవరైనా మన ఈ కార్యక్రమం చేసినట్టు ఉంటే ఎవరైనా మాకు ఈ పథకం ఇవ్వడం వల్ల కానీ, లేదు ఈ 3000 రూపాయల పెన్షన్ ఇవ్వడం వల్ల కానీ, 3000 పెన్షన్ మాకు తెచ్చినప్పుడు ఆ వాలంటీర్ 100 రూపాయలు నొక్కిసిందని కానీ ఎవరైనా ఉంటే దయచేసి ఒక ఎవరైనా ఉన్నా మీరు నోట్లు మీరు చెప్పొచ్చు. ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే నిజాయితీతో కూడుకున్నటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారు. అదే మాకు నేర్పిన విద్య. ఎప్పుడు కూడా ఇక్కడున్న వేదిక మీద ఉన్నటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడే మా గుమ్మాలపాలెం సన్యాసి నాయుడు చెప్పాడు, ఏదే సర్పంచుల ఫోరం అధ్యక్షుడిగా ఉన్నాడు ఇక్కడ, ఆయన చెప్పాడు, ఏటో మేమైతే ఈ పార్టీ నమ్ముకొని అధికారంలోకి వచ్చి సర్పంచ్ అయ్యాం, కాస్త తెల్లబట్టలు వేసుకుంటున్నాం కానీ లోపల చూస్తే బనీలన్నీ బొక్కపడిపోయి ఉన్నాయని చెప్పాడు. నిజం. ఎందుకంటే ఎప్పుడు ప్రభుత్వాన్ని పదవులు అడ్డం పెట్టుకుని ఎక్కడ అవినీతి పాల్పడలేదు. నిజాయితీగా ఉన్నాం కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. ప్రతి చెల్లమ్మ ఈ మాట గుర్తుంచుకోవాలా, మంచి చేస్తేనే మమ్మల్ని ఆదరించండి, మంచిగా మీరు ప్రతి ఇంట్లోనూ మంచి జరిగిందంటేనే మమ్మల్ని దీవించండి అని మాటన్నా గట్స్ ఉన్నటువంటి నాయకుడు దేశ చరిత్రలో కానీ రాజకీయ చరిత్రలో కానీ అన్నటువంటి ఏకైక నాయకుడు ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. అందుకే చెప్తున్నాం, ఈ రోజు కూడా ఎక్కడ అవినీతి చేయకుండా, పైసా లంచానికి తావివ్వకుండా, నిజాయితీగా, నిక్కచ్చిగా, నిస్వార్థంగా, నిరాడంబరంగా ఈ 4 ఏళ్ళు కూడా మీ ఇంటి నౌకరుగా పనిచేశాను. మంచి చేశానని మీకు అనిపిస్తే దయచేసి మీ చల్లని దీవులు అందరూ కూడా అందించండి. మంచి చేశాను అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మంచి చేశాడు జగన్మోహన్ రెడ్డి. మనకేంటంటే ఎన్ని మనకు అప్పులున్నా డ్వాక్రా అప్పులన్నీ కూడా ఆ బాబు నెత్తి మీద పెట్టుకొని మన తిప్పలన్నీ పక్కన పెట్టి మన తిప్పలన్నీ తీసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనం గొప్పగా ఓటేద్దాం. గొప్పగా ఓటేసి మనం చెప్పి ఓటేద్దాం. ఆ ఓటు కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం చేద్దామని కంకణం కట్టుకోవాలని మాత్రం చెల్లెమ్మలందరూ కూడా చెప్తున్నా. కాబట్టి అక్క చెల్లెమ్మలందరూ కూడా ఒకటే చెప్తున్నా, మీ అందరూ కూడా రుణం తీర్చుకునే సమయం ఏర్పడ్డది. కేవలం 60 రోజులు. ఇందాక మా బుద్ధి చెప్పాడు, ఆయనేమో ఇప్పటికే 120 సార్లు బటన్ నొక్కాడట. 120 సార్లు ఆయన నొక్కమన్నది ఒకే ఒకసారి నొక్కమన్నాడు. 2 బటన్లు, రెండే రెండు బటన్లు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి. నొక్కుతారా లేదా? నొక్కుతారా? డెఫినెట్ గా మీరు నొక్కడమే కాదు, 10 మందికి చెప్పాలా, నొక్క ఒక్క నుంచి చెప్పాలా, మనందరం ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని. ఎందుకంటే మీరు రుణం తీర్చుకునే అవసరం ఏర్పడ్డది. మళ్ళీ జగన్ బాబు ముఖ్యమంత్రి రావాలా? ముఖ్యమంత్రి రావాలంటే ఇక్కడ ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఇక్కడ ఎవరు గెలవాలి? నేను ధర్మశ్రీ గెలవాలి. ధర్మశ్రీ గెలవాలంటే మీరు ఏం చేయాలా? ఏం చేయాలా? ఓట్లు వేస్తారా? ఎవరికి వేస్తారా? మాకైనా వేస్తారా? వాళ్ళకైనా వేస్తారు? ఓట్లు దేనికి వేయాలా? దేనికి వేయాలా? దేనికి వేయాలా? అయితే ఎలా చేయి లేని వాళ్ళు ఓట్లు వేయరన్నమాట. దేనికేలా మీరందరూ కూడా మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి కావాలన్నా, ధర్మశ్రీ ఎమ్మెల్యే అవ్వాలన్నా, మీ చల్లని జీవితాలన్నీ కూడా మళ్ళీ ఇంత ఆనందంగా నవ్వుతూ ఉండాలన్నా, మీ చల్లని దీవులన్నీ కూడా అందించి మీరందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మీ అందరికీ సేవ చేసే సద్భాగ్యాన్ని కలిగించాలని నా అక్క చెల్లెమ్మలందరూ కూడా వినయపూర్వకంగా కోరుకుంటూ ఈ విషయాన్ని ఎంతో మంది రకరకాల మోసగాళ్ళు వస్తుంటారు, రకరకాల అబద్ధాలు చెప్తారు, కేజీ బంగారం ఇస్తానంటారు, బెంజ్ కారు కొనిస్తానంటారు, తర్వాత ఓటేసుకున్న తర్వాత కనిపించరు. వాళ్ళు ఈవేళ కొత్తగా వస్తారు, మళ్ళీ ఆ వేళ సాయంత్రం సూట్ కేసు చుట్టుకొని బయటికి పోతారు. అంచేత మోసగాళ్ళు నమ్మకండి. మాట ఇచ్చినటువంటి మగాళ్ళు, మాట ఇచ్చినటువంటి మొనగాళ్ళు ఈ దేశ చరిత్రలో ఎవరున్నారో గమనించుకొని వాళ్ళు ఆదరించాలని ఈ డ్వాక్రా చెల్లెమ్మలందరూ కూడా వినయపూర్వకంగా కోరుకుంటూ మీ చల్లని దీవులతో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఇక్కడ ఉన్నటువంటి చెల్లెమ్మలకు, అక్కలకు, అన్నలకు, కుటుంబ సభ్యులకు, జగనన్న అభిమానులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్.